హలో అండి, welcome back to our channel. ఈ రోజు అయితే ఉగాది స్పెషల్ అండి, ఫుల్ లాగా అనమాట. మేము ఏం చేసాం, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాం, మా పిల్లలు అయితే ఎలా ఎంజాయ్ చేశారు అనేది ఈ ఫుల్ లాగ్ అయితే చూసేస్తే మీకే అర్థమైపోతుంది. అందరన్నీ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేయండి. మీ పిల్లలతో మీ ఫ్యామిలీతో ఎలా ఎంజాయ్ చేశారు అనేది. నెక్స్ట్ అయితే ఫస్ట్ మనకైతే ఉగాదికి అయితే పచ్చడి రెడీ చేసుకోవాలి కదండి. ఫస్ట్ అయితే పిల్లలు కూడా పెద్దగా అయిపోయారు కదా, మా వాళ్ళైతే మేమే చేస్తామని చెప్పి అయితే ఈసారి అయితే మా వాళ్ళే అన్నీ అయితే మా వాళ్ళ చేతుల మీదగే జరిగింది అనమాట. పూజ అన్నీ కూడా చాలా హ్యాపీ అనిపించింది అండి. పిల్లలు మనకి ఇట్లా మమ్మీ నేను చేస్తా అని ఇట్లా చేయడం కానీ హ్యాపీగా అనిపిస్తుంది కదా. పిల్లలు కొంచెం పెద్ద వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూడండి ఏమేమి కావాలంటే మామూలుగానే పులుపు, కారం, చేదు, వగరు అన్నీ కలిపి షట్ రుచులతో అయితే మనమైతే ఉగాది పచ్చడి అయితే చేసుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే చూడండి చింతపండు పులుసు అయితే పోసిందనమాట. మొత్తం చూడండి మనకి మేమైతే జ్యూస్గా అయితే చేసుకోమండి, కొంచెం ఇట్లా అయితే చేసుకుంటాము పచ్చడి టైప్లో అనమాట. చూడండి ఆంధ్ర సైడ్ అయితే ఇలా చేసుకుంటారు అనమాట. తెలంగాణ సైడ్లో అయితే కొంచెం వాటర్ ఎక్కువ వేసేసి పానకంలా చేస్తారు వాళ్ళైతే, సోంపు అన్నీ వేసేసుకొని కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట తెలంగాణ సైడ్కి ఆంధ్ర సైడ్కి. చూడండి మేమైతే ఇట్లా ప్రిపేర్ చేసుకుంటున్నాము. చూడండి మా పాప అయితే వేస్తుంది అన్నీ ఇట్లా ఇంగ్రీడియంట్స్ అయితే, వేప పూత, మామిడికాయ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని. పిల్లలు కూడా చాలా అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి ఇలాంటి పనులు చేయాలి అంటే వాళ్ళకి కూడా. నెక్స్ట్ అయితే చూడండి బెల్లం అయితే తురుముకున్న బెల్లం అయితే వేస్తున్నాము. మీ ఇంట్లో మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయొద్దండి. అసలు స్కిప్ చేస్తే అసలు అర్థం కాదు, స్కిప్ చేయకుండా అయితే చూడండి. నెక్స్ట్ అయితే చూడండి కారం కోసం అయితే కొంచెం అయితే పచ్చిమిర్చి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకుంది, సాల్టు. నెక్స్ట్ అయితే చూడండి కొంచెం ఒక బనానా అయితే వేస్తుంది. అలాగే పుట్నాలు, పుట్నాలు అంటే ఇక్కడ అయితే పుట్నాలు అంటారండి తెలంగాణ సైడ్లో అయితే. ఆంధ్ర సైడ్ అయితే దీనిని శనగపప్పు అని అంటాము. ఇలా అన్నీ వేసుకొని మిక్స్ చేసేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఎందుకో కానీ మనకి ఉగాది పచ్చడి అయితే ఉగాది రోజు ఇట్లా చేసుకుని తింటే చాలా బాగా అనిపిస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఎప్పుడు చేయం కదా, ఆ వన్ డేనే చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది కూడా. చూడండి నేనైతే కొంచెం ఇలా సింపుల్ ప్రసాదాలు చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. చూడండి ఇలా అయితే జరుగుతుంది మా పూజ అయితే. ఇలా చేసుకున్న మా వాళ్ళైతే ఒక పాట కూడా పాడారు.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేషితి కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే.
ఫోర్ టైమ్స్ కాదు, త్రీ టైమ్స్ అయినా ఫైవ్ టైమ్స్ అయినా.
ఫైనల్గా మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది అనమాట. హారతి ఇచ్చేసేసి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే చూడండి మా వాళ్ళు ఫస్ట్ ఉగాది పచ్చడి అయితే మనం టేస్ట్ చేయాలి కదా, దానితోనే మనం స్టార్ట్ చేయాలి డేని. చాలా మంచిదండి. ఈ సంవత్సరం అయితే అందరికీ మంచి జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ కూడా చాలా ఇంప్రూవ్ అవ్వాలి, మీరు అలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండాలి ఎప్పుడూ అని అనుకుంటున్నాను. చూడండి మా వాళ్ళైతే పచ్చడి అయితే ఒక్కళ్ళ సిస్టర్స్ అయితే షేర్ చేసుకొని అయితే తింటున్నారనమాట. నెక్స్ట్ అయితే నేను కూడా తీసుకున్నాను అనమాట ప్రసాదం అయితే ఇట్లాగా. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎలా ఎంజాయ్ చేశారు అనేది నాకు కామెంట్ చేయండి. చూడండి రిషి అయితే బాగుందని చెప్తుంది అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా హస్బెండ్ ఏమో డ్యూటీకి వెళ్ళిపోయారు అనమాట, అందుకే మార్నింగ్ లేరనమాట ఆయన. నెక్స్ట్ అయితే చూడండి అప్పటికే లెవెన్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఆకలి అవుతుందని చెప్పి. నేనైతే చెప్పాను కదండి, ఇంకా సింపుల్గా అయితే చేసుకున్నాను ప్రసాదాలు అయితే. కొంచెం స్వీట్ రైస్ చేసుకున్నాను, అలాగే పులిహార, అలాగే ఇక్కడైతే చూడండి బొబ్బట్లు. ఇక్కడైతే ఏమంటారంటే పోలేలు అంటారనమాట. నాకైతే అంత పర్ఫెక్ట్గా రాదు, ఏదో దేవుడికి నైవేద్యంగా పెడదామని చెప్పి అయితే ఒక టూ త్రీ చేసుకున్నాము. అలాగే మా ముగ్గురికి అయితే ఒక వన్ వన్ వేసుకున్నట్టుగా త్రీ చేసుకున్నాను అనమాట. ఒక ఫైవ్ అయితే చేశాను సింపుల్గా. ఇలా అయితే ట్రై చేశాను అనమాట. అంతా నేనైతే ఎక్కువ అయితే చెయ్యను అనమాట పోలేలు అనేది, చాలా తక్కువ చేస్తాను. ఒక్క పప్పున్నలు అలాంటివి అయితే ఎక్కువ చేస్తూ ఉంటాను అనమాట. ఇక మేమైతే తింటున్నాం ముగ్గురం కూర్చొని అయితే. ఇంకా తలా ఒకటైతే వేసుకుంటాం పోలేలు. ఇదండి. ఇంకా రిషి అయితే పాపం లెవెన్ వరకు ఉంది కదా, ఆకలి వస్తుంది అని చెప్పి చెప్తానే ఉంది పాపం. చాలాసేపు అయితే వెయిట్ చేసింది. ఇక ఫైనల్గా అయితే తింటుంది తనైతే. ఎలా ఉంది పోలే అంటే బాగుందని చెప్తుంది అనమాట. కానీ ఉగాది ఎప్పుడో ఇయర్కి ఒక్కసారి వచ్చినప్పుడైనా సరే మనం ఎంజాయ్గా అందరు ఫ్యామిలీ కూర్చొని ఇలా తింటూ ఎంజాయ్ చేస్తే బాగుంటుంది కదా. హాలిడే ఎప్పుడో ఒకసారి అయితే మాకు ఇక ఫెస్టివల్స్కి అందరం కలుస్తాం. మా హస్బెండ్ కూడా ఉండాల్సి ఉండే, కానీ మార్నింగ్ డ్యూటీ ఉందన్నమాట ఆయనకి, అందుకే మిస్ అయిపోయారనమాట. ఎప్పుడు ఆయన మార్నింగ్ చేయించుకుంటారు, ఈసారి అయితే కొంచెం ఆఫ్టర్నూన్ అయిపోయిందనమాట. నెక్స్ట్ అయితే చూడండి మా వాళ్ళ డ్రెస్సులు అయితే ఇలా ఉన్నాయన్నమాట సింపుల్గా. ఈసారి ఇలా అయితే తీసుకున్నాను. ఈ సమ్మర్కి అయితే హెవీ ఫ్రాక్లు అవన్నీ కాకుండా సింపుల్గా టాప్స్ అయితే తీసుకున్నాను. చూడండి మౌనం అయితే చూపిస్తుంది అనమాట. పిల్లలు చూడండి చూస్తున్నప్పటి నుంచి ఇట్లా పెద్దగా అయిపోయినట్టు అనిపిస్తున్నారు ఆ టాప్స్ అవి వేసుకుంటే. చూస్తా చూస్తానే పెద్దగా అయిపోతున్నారు పిల్లలైతే. అప్పుడైతే నేనే ఇంకా అన్నీ మెయింటైన్ చేసుకున్నాను. ఫెస్టివల్ వస్తే అన్నీ కొంచెం వీళ్ళు కూడా ఇప్పుడైతే హెల్ప్ చేస్తున్నారు, చాలా హెల్ప్ చేస్తారండి పాపం పిల్లలు కూడా. అందుకే వర్క్ అయితే తొందరగానే అయిపోతూ ఉంటుంది అనమాట.
చూడండి ఫైనల్గా రిషి కూడా ఇలా రెడీ అయిపోయింది అనమాట. ఒక సింపుల్ టాప్ అయితే వేసేసుకొని ఎలా ఉన్నారనేది మా పిల్లలు కామెంట్ చేయండి. చూడండి సిస్టర్స్ అయితే ఒక ఫోటో తీసుకుంటారంటే వాళ్ళిద్దరు చూడండి నవ్వుకుంటే ఇట్లయితే ముచ్చట పెట్టుకుంటున్నారనమాట. నెక్స్ట్ అయితే మేమైతే ఈ ఫెస్టివల్కి అయితే కొత్తది బీరువా అయితే తీసుకొచ్చామన్నమాట. చూడండి కొత్తది, దానికి పూజ కూడా చేసేసాం అనమాట. ఉగాదికి తీసుకొస్తే మంచిదని చెప్పి తీసుకొచ్చి పూజ చేసాము. చూడండి కొత్తది ఏమన్నా వచ్చిందంటే పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అది సర్దాలి, మనమే ఫస్ట్ చేయాలి అని. చూడండి మోడీ అయితే పెడుతుంది అనమాట. హెయిర్ అయితే పైకి పెట్టేసుకుంటుంది. నేను హెయిర్ ఇట్లా జడేస్తానంటే వద్దు, తనైతే పైకి పెట్టుకుంటాను అంటుంది. సమ్మర్ కదండి, ఇంకా చిరాకు ఉంటుంది, మమ్మీ వద్దు నేను ఎట్లా పెట్టుకుంటాను మ్యాక్సిమం అట్లా పెట్టుకుంటూ ఉంటుంది అనమాట తనైతే. చూడండి బీరువా అయితే ఓపెన్ చేసి చూపిస్తుంది అంట. బాగుంది సింపుల్గా ఇట్లా అయితే తీసుకున్నాము, చిన్నదే కానీ కొంచెం బాగుందన్నమాట బీరువా, కొత్తది మోడల్గా. ఇట్లా దీనికైతే హ్యాంగర్స్ అయితే బుక్ చేశాను అమెజాన్లో, చాలా బాగా వచ్చినాయండి. క్వాలిటీ కూడా మంచిగా వచ్చినాయి అనమాట. వన్ ఫిఫ్టీ పడింది, సిక్స్ వచ్చినాయి అనమాట పీసెస్. క్వాలిటీ మంచిగా ఉంది అమెజాన్లో. చూడండి తనైతే హ్యాంగ్ చేసి చూపిస్తుంది అనమాట, చూపిస్తా మమ్మీ అని చెప్పి. కొంచెం బట్టల పని అయితే ఉంది ఇప్పుడు, ఇవన్నీ సర్దాలన్నమాట. ఫెస్టివల్ రోజు ఇక కంప్లీట్ చేసుకుందాం, హాలిడే ఉంది కదా అని చెప్పి తనైతే నేను చేస్తాను అని చెప్పి మా పాప అయితే రెడీ అయిపోయింది అనమాట. నెక్స్ట్ అయితే ఇది సూట్ కేసులో అయితే మావి అప్పుడు మా పాప వాళ్ళవి హాఫ్ శారీ ఫంక్షన్స్ జరిగినాయి కదా, అవైతే బట్టలు ఉన్నాయన్నమాట. అవి అట్లాగే పెట్టేసాము. అవైతే ఇప్పుడైతే ఓపెన్ చేస్తుంది తనైతే. ఇవన్నీ సర్దాల్సినవేనండి, ఇవన్నీ కూడా బీరువాలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు కొన్ని అయితే మీకు డ్రెస్సెస్ చూపించాను ఇలా అని చెప్పి, హల్దీవి మెహందీవి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాం అనమాట. చూడండి తను చూపిస్తుంది వాళ్ళ హాఫ్ శారీ అనమాట. చాలా బాగా వచ్చినాయి హాఫ్ శారీ ఫొటోస్. మా పిల్లలవి అయితే హల్దీ మెహందీ ఫొటోస్ కూడా వచ్చినాయి అనమాట. ఈసారి ఎప్పుడైనా వీడియోలో మీతో పాటు షేర్ చేసుకుంటాను మీకు. నేనైతే హాఫ్ శారీస్ అయితే పొట్టు లంగాలు తీసుకున్నాను. ఈ ఆంధ్ర సైడ్ అయితే పట్టు లంగాలు ఎక్కువ యూజ్ చేస్తారనమాట. కానీ లుక్ కూడా చాలా బాగుందండి. చూడండి నేనైతే చూపిస్తున్నాను. ఇదైతే తనదనమాట, మనుది. Can can వేసి కుట్టించాను అనమాట. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది కూడా నాకైతే. చూడండి కలర్ కూడా చాలా బాగుంది, ఫొటోస్లో పింక్ వచ్చింది అనమాట. దాని మీద హాఫ్ శారీ కూడా పింక్ కలర్ వచ్చింది బ్లౌజ్ అది. ఈసారి can can అన్నిటికీ విడిగా ఒకటి కుట్టిస్తే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకటైతే స్టిచ్చింగ్ చేపియాలి. Can can వేయడం వల్ల చాలా లుక్ కూడా ఉంటుందన్నమాట, చాలా బాగుంది. రిషికేమో పర్పుల్ కలర్ తీసుకున్నాను. తనైతే ఇప్పుడైతే ఫైనల్గా అయితే మా ఉగాది సెలబ్రేషన్స్ అయితే ఇలా జరిగినాయి అనమాట. డే మొత్తం అయితే నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయొద్దండి అసలు. Thank you for watching.